మారేడుమిల్లి ప్రాంతంలో బాంబు చికెను ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ దేవి రెస్టారెంట్ అనేది ఇక్కడ చాలా బాగుంటుంది. సందర్శకులు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఈ బాంబు చికెను అంటే ఇందులో వెదిరి కర్రలో చికెను పెట్టి తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అలాగే శానిటేషను లేదా కుకింగ్ చాలా బాగుంటుంది. ఈ బాంబు చికెను తిన్న తర్వాత మరలా ఈ ప్రాంతానికి లేదా ఈ షాప్కి రావాలనిపిస్తుంది. మారేడుమిల్లిలో సందర్శకులు ఎక్కువ కూడా ఈ బాంబు చికెన్ రెస్టారెంట్కి వస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి వాళ్ళు కూడా మనం మారేడుమిల్లి సందర్శించినప్పుడు ఒకసారి ఈ బాంబు చికెన్ టేస్ట్ చూడడం చాలా మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క బాంబు చికెన్ గురించి లేదా ఈ యొక్క షాప్ని మనం రాజమండ్రి నుంచి వచ్చినట్లయితే ఊరి చివరన ఉంటుంది. ఇలా భద్రాచలం నుంచి వచ్చినట్టు ఊరు మొదల్లో ఈ యొక్క రెస్టారెంట్ ఉంటుందని చెప్పవచ్చు. బాంబు చికెన్. ఇప్పుడు బాంబు చికెన్లో అడ్డ ఆకులో చికెన్ పెట్టిన తర్వాత కుకింగ్ అయినది ఇప్పుడు పైకి తీసి చూపించడం కూడా జరుగుతుంది. కుకింగ్ 100% ఈ బాంబు చికెన్లో కుకింగ్ అవుతుంది. మరోసారి కుకింగ్ చేయడం చూడండి ఎలా చేస్తున్నారు అన్నది. ఇంక ఇప్పుడు తినడానికి రెడీ అని చెప్పవచ్చు. ఇప్పుడు బిర్యానీ కూడా మనం క్లోజప్లో చూద్దాం. బిర్యానీ వెజ్ బిర్యానీ అమ్మా ఇది, లేకపోతే Chicken biryani.
Chicken biryani.
Chicken biryani basmati రైస్తో చేస్తారు. ఒకసారి క్లోజప్లో చూడండి. ఇక్కడ వెజ్ బిర్యానీ ఉంటుంది, చికెన్ సెపరేట్గా ఉంటుంది. చికెన్ బిర్యానీ కూడా ఈ షాప్లో అందుబాటులో ఉంటుంది. పర్యాటకులు ఇది ఈ వెదురుకులో సంవత్సరానికి ఒకసారి తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంచేతంటే నేచురల్గా ఇప్పుడు ఇది ఎటువంటి ఆర్గానిక్ లేకుండా తయారు చేసిన ఐటమ్స్ కాబట్టి ఈ వెదురు బిర్యానీ లేదా వెజ్ బిర్యానీ ఈ సమయంలో తీసుకోవడం చాలా మంచిది.
Oilless food అండి.
ఆయిల్లెస్ ఫుడ్ ఎంచేతంటే ఇప్పుడు అంతా మనకి ఆయిలే కాబట్టి కుకింగ్ ఎంచేత ఈ చికెన్ బిర్యానీ లేదా వెజ్ బిర్యానీ ఎటువంటి ఆయిల్ వేయరు, నేచురల్ కారపళ్ళు అవి వేసి తయారు చేస్తుంటారు. ఎలా కుకింగ్ అవుతుంది అనేది ఒకసారి చూడండి. వెజ్ బిర్యానీ క్లోజప్లో.